Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ప్రతి గురువారం ఉదయం 7 గంటలకు ప్రసారమయ్యే సాయి కృప శీర్షికన మనం సాయినాథుని యొక్క ఏకాదశ సూత్రాలను, వాటి అర్థాలను వింటున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు 8వ ఏకాదశ సూత్రము, దాని యొక్క అర్థం గురించి అందరం కలిసి తెలుసుకుందాం. నా యందెవరికి దృష్టి కలదో వారి అందే నా పూర్తి కటాక్షం. బాబా మాటల్లో చక్కని నిగూఢమైన అర్థం ఇమిడి ఉంది. సామాన్యంగా దృష్టి అనేది కళ్లకు సంబంధించిన చర్యగా చెబుతూ ఉంటాము. కానీ బాబా పలికిన దృష్టి అనే పదంలో అంతరార్థం వేరు. అది జ్ఞానేంద్రియానికి సంబంధించిన భావాన్ని పలికారు. బాబా నిజభక్తులకు బాబాపై దృష్టి ఉంటుంది. అసలు దృష్టి అంటే ఇక్కడ జ్ఞానం, అంతర్ముఖత్వం, ప్రేమ, ఇంకా భక్తి. ఇటువంటి దృష్టితో చూస్తేనే బాబా అనుగ్రహ దృష్టి మన మీద పడుతుంది. నీ దృష్టి ఎలా ఉంటే, నీ భావం ఎలా ఉంటే సాయి నిన్ను ఆ విధంగానే అనుగ్రహిస్తారు. నీ చూపులో బాబా నీకు తండ్రై గురువు అయితే నువ్వు తప్పక తండ్రి చూపే మార్గదర్శకత్వాన్ని పొందుతావు. గురువు ఇచ్చే శుద్ధ జ్ఞానాన్ని పొందుతావు, ఆత్మదర్శనం చేసుకుంటావు. అమ్మలా చూస్తే, నీ హృదయంలో జగన్మాతగా భావిస్తే నువ్వు తప్పక అమ్మ ప్రేమను అనుభవించి తీరుతావు. ఆ దివ్యశక్తి ఇచ్చే రక్షణలో ఉంటావు. ఎటు తిరిగి నువ్వు ఏ విధంగా చూస్తే ఆ విధమైన ఫలితాన్నే పొందుతావు. ఒకసారి ఆయనను చూడాలి, అంతర్నేత్రంతో చూడాలి. అలా చూసిన భక్తుడికి లభించేది సాయి కటాక్షం. కటాక్షం అంటే అనుగ్రహం, ప్రేమ, కరుణ అనే సామాన్యమైన అర్థాలే కాకుండా విశేషమైన భావం కూడా ఉంది. అదే మనస్సు. అంతర్ముఖమవటం, అంతర్ముఖమైన మనస్సు నిశ్చలమవుతుంది. నిశ్చలమైన మనస్సు సాయిలో లీనమవుతుంది. లీనమైన మనస్సు సమాధిని అనుభూతి చెందుతుంది, ఆత్మదర్శనం చేస్తుంది. ఇదే బాబా కటాక్షం అంటే.
అద్భుతమైన ఏకాదశ సూత్రానికి చాలా చక్కని వివరణ ఇచ్చిన శ్రీమతి జి లీలాకుమారి గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ఆ సాయినాథుని యొక్క కరుణా కటాక్షాలు ఎప్పుడూ అలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో ఏకాదశ సూత్రం దాని యొక్క అర్థంతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.